నిన్న ఢిల్లీలో జరిగినటువంటి ఒక బాంబ్ బ్లాస్ట్ గురించి పాకిస్తాన్ ఏదేదో రాసుకుంది దాని యొక్క మీడియా సంస్థలు. కానీ ఈరోజు పాకిస్తాన్ ఇస్లామాబాద్లో ఉన్నటువంటి ఒక లోకల్ కోర్టులో అదే విధంగా కార్ బాంబ్ బ్లాస్ట్ జరిగింది, ఆత్మాహుతి దాడి జరిగింది. ఈ దాడిలో పన్నెండు మంది చనిపోయారు, ఇరవై మంది గాయపడ్డారు. ఇది ఆఫ్ఘనిస్తాన్ మిలిటెంట్లు చేసినట్లుగా అయితే పాకిస్తాన్ అనుమానిస్తుంది. ఎందుకంటే నిన్న ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దుల్లో పాకిస్తాన్ ఆర్మీకి చెందినటువంటి కొంతమంది కాలేజీ స్టూడెంట్ని అపహరించాలని ఆఫ్ఘనిస్తాన్ మిలిటెంట్లు ప్రయత్నాలు చేశారు. దాన్ని పాకిస్తాన్ ఆర్మీ తిప్పుకొట్టింది, పిల్లలైతే కాపాడుకుంది తన స్టూడెంట్స్ని. ఆ తర్వాత రోజు అంటే ఈ రోజు జరిగినటువంటి దాడి ఇది. ఈ రోజు ఈ విధంగా దాడి చేసి పన్నెండు మందిని అయితే లేపేశారు. మరి దీన్ని ఎలా రాస్తారు పాకిస్తాన్ మీడియా? వినాశకాలే విపరీత బుద్ధి. ఎవడినైతే గోతిలో దింపాలని నువ్వు చూసావో నువ్వే ఈ రోజు గోతిలో పడుతున్నావు. ఉగ్రవాదం ఏ దేశానికైనా సరే ప్రమాదకరమని భారతదేశం మొదటి నుండి చెబుతూ వచ్చింది. నువ్వు నేరుగా ఎదుర్కోవడం చేతకాక భారతదేశం మీద ఉగ్రదాడులు చేయాలని చూస్తే ఈ రోజు మరి నీ దేశంలో జరుగుతున్నటువంటిదేంటి? దెబ్బ అదుర్సు కదా అంటారు కదా, దెబ్బ అదుర్సు కదు అని రజనీకాంత్ గారు అన్నట్లుగా ఈరోజు మనం దెబ్బ కొట్టామని చెప్పుకోవాలా? వాళ్ళ దగ్గర కూడా చనిపోయారు కాబట్టి మనం కూడా శంకలు గుద్దుకోవాలా? ఉగ్రవాదంతో ఎవరమైనా సరే పోరాడాల్సిందే. పాకిస్తాన్కైనా అదే నష్టం, భారతదేశానికైనా అదే నష్టం. పాకిస్తాన్ మీడియా ఎంత దారుణంగా రాసింది ఢిల్లీలో జరిగినటువంటి ఉగ్రదాడిని, తనకు అనుకూలంగా రాసుకుంది. ఉగ్రవాద నిరోధక చట్టంలో భాగంగా జరిగినటువంటిదే దాడి తప్ప ఈ ఉగ్రవాదులు చేస్తున్నట్లుగాను లేకపోతే ఇంకేదో చేస్తున్నట్లుగాను లేకపోతే పాకిస్తాన్ మీద అనుమానం చెందుతుందని కానీ ఎక్కడ రాయలేదు. ఆపరేషన్ సింధూర్లో నేరుగా ఎదుర్కోవడం చేత కానిటువంటి పాకిస్తాన్ ఈ రోజు ఉగ్రవాదులతో ఈ విధంగా ప్లాన్ చేసి దాడి చేస్తుంటే మరి పాకిస్తాన్లో అదే జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది చెత్త వెధవులు, కుహనా మేధావులు ఇదంతా కూడా ఎన్నికల కోసమే జరిగింది, బీహార్ ఎన్నికలు స్టంట్ అన్నారు కదా. మరి ఇప్పుడు పాకిస్తాన్లో కూడా అలాగేనా? అక్కడ ఏదైనా ఎన్నికలు జరుగుతున్నాయా బీజేపీవి? అక్కడ బీజేపీకి సంబంధించినటువంటి ఎన్నికలు జరుగుతున్నాయనా? అక్కడ కూడా అలాగా బాంబ్ బ్లాస్ట్ చేశారు. సిగ్గుండాలి కొంచెమైనా. మరి కాంగ్రెస్ హయాంలో దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది వేల టెర్రర్ అటాక్లు జరిగాయి, చిన్నవి పెద్దవి కలిపి, బార్డర్లో కావచ్చు, దేశంలో కావచ్చు. ఆ విధంగానే కాంగ్రెస్ చేసింది అనుకోవాలా మనము? ఎన్నికల స్టంట్ కోసమే చేసింది అనుకోవాలా మనము? సిగ్గుండాలి కొంచెమైనా మాట్లాడడానికి.